దత్తార్పణమస్తు. రెండు వేల ఇరవై నాలుగులో తులారాశి ఫలితాన్ని చూద్దాం. రాశి ఫలితము అన్నది కొన్ని గ్రహాల యొక్క వీక్షణ ద్వారా, కొన్ని గ్రహాల యొక్క సంచారం ద్వారా ఎగ్జాక్ట్గా చెప్పడం అనేది జరుగుతుంది. నేను చెప్పినటువంటి ఎన్నో రాశి ఫలితాలు బ్రహ్మాండంగా ఫలించాయి. ఎందుకు నేను అది నేను చెప్పింది నేనే ఎందుకు చెప్పుకోవడము అంటే, ముందు చూసే వాళ్లకు ఒక క్లారిటీ ఉండాలి. ఖచ్చితంగా మీ రాశి ఫలితము నేను చెప్పిన దాంతో మ్యాచ్ అవుతుంది, అది నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే శాస్త్రవచనమే నేను చెప్తాను, ఏది జోడించి ఎలా పడితే అలా మాట్లాడను, అంటే ఎక్కువగా లేనటువంటిది కల్పించి చెప్పను. సరే, ఇక్కడ తులారాశి ఫలితాన్ని చూద్దాం. తులారాశి వారికి సప్తమ గురువు, అదొక్కటి చాలు, యోగం ఉంది, యోగం అనుభవిస్తారు, యోగము అన్నటువంటి తులారాశికి ఉంది అని చెప్పొచ్చు. ఇక్కడ సప్తమ స్థానంలో గురువు ఉండడం, వ్యయంలో కేతువు, షష్టమ స్థానంలో రాహు, పంచమ స్థానంలో శని. విదేశాలకు వెళ్ళే వాళ్లకు వీసాలు లభించడం, విదేశాల్లో ఉన్నవాళ్ళు మంచి ఉద్యోగాన్ని పొందడం, వీసా ప్రాబ్లం తొలగిపోవడం. ఈ రెండు వేల ఇరవై నాలుగులో తులారాశి వారికి విదేశాలకు వెళ్ళే వాళ్లకు, విదేశాల్లో ఉన్న వాళ్లకు బ్రహ్మాండంగా ఉంటుంది. పంచమ స్థానంలో శని సంచారం ద్వారా పిల్లల విషయంలో అనుకూలత, పిల్లలు బాగా చదవటం, వాళ్ళ పిల్లలు ఆయురారోగ్యాలతో ఉండడం. అలాగే ఈ సప్తమ గురువు అంటే తులారాశి వారు బాగా చదివి పరీక్షలు రాసి పాస్ అవుతారు. సప్తమ వ్యాపార స్థానం కాబట్టి వ్యాపారంలో కూడా మంచి రాణింపు అనేది జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. మే తర్వాత కొంత డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా మిగతా గ్రహాల యొక్క అనుకూలత ద్వారా తులారాశి వారు ఆ అవయోగాన్ని అయితే అనుభవించే అవకాశం లేదు. అయితే వ్యక్తిగత జాతకంలో ఏదైనా దోషం ఉంటే తప్ప తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు కలిసి రాదు అని చెప్పడానికి లేదు. ఆరోగ్య విషయంలో శని అనుగ్రహం ఉంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది. ఈ సంవత్సరంలో ఐదో నెల లోపు స్థలము లేదా ఇల్లు తీసుకునే అవకాశం ఉంది. ఐదో నెల లోపు వివాహం కుదిరే అవకాశం ఉంది. ఓవరాల్గా తులారాశి వారికి ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంది. బ్రహ్మాండంగా ఉన్నటువంటి రాశుల్లో తులారాశి ఒకటి. ఇక ఈ ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్లకు ఇక్కడ గురువు యొక్క దృష్టి తృతీయ స్థానం అంటే తులారాశి నుంచి మూడో స్థానం పైన పడుతోంది కాబట్టి ఉద్యోగ ప్రయత్నాల్లో శుభ ఫలితాలు సంభవిస్తారు.
ఇబ్బందులు ఉండవు. ఉద్యోగ ప్రయత్నాల్లో ఎటువంటి సమస్య రాకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా యోగాన్ని పొందుతారు. ఇంకొక విషయం, ఇక్కడ తులారాశి వారికి ఉద్యోగంలో మార్పు రావడానికి, జీతం పెరగడానికి, ట్రాన్స్ఫర్ అవ్వడానికి, ప్రమోషన్ అవ్వడానికి, ప్రమోషన్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎలాగంటే గురువు యొక్క పంచమ దృష్టి లాభస్థానం పైన, తులారాశి నుంచి లాభస్థానం పైన పడుతుంది కాబట్టి ఓవరాల్గా ఉద్యోగ యోగము, ట్రాన్స్ఫర్ అవ్వడము లేదా ప్రమోషన్స్ కానీ, శని దృష్టి, గురు దృష్టి రెండు దృష్టులు లాభస్థానం పైన ఉన్నాయి కాబట్టి ఓవరాల్గా తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, అలాగే విద్యాపరంగా, వైవాహిక జీవితము, వివాహం అవ్వడము ఇత్యాది శుభ ఫలితాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎటువంటి సమస్యలు లేవు. ఈ సంవత్సరం మీరు ప్రశాంతంగా ఉండండి. మీరు కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయి. దత్తార్పణమస్తు.
Please like and subscribe Eagle Andhra.